అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 31 డిసెంబర్ 2024. మనం ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఇక నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ధరల విషయానికి వస్తే, వడ్డీపల్లిలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలో 10 రూపాయల నుంచి 20 రూపాయలు, 30, 40, 50 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 60, 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 180 రూపాయలు. వడ్డీపల్లి third quality ₹10 to ₹50, second quality ₹50 to ₹100, first quality ₹100 to ₹150. Vaddipalli top rate ₹180. ఇక చింతామణి విషయానికి వస్తే, ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 14 కేజీల బాక్సులు 10 రూపాయల నుంచి 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 90 రూపాయల నుంచి 100, 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి 90 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. చింతామణి 14 kg box third quality ₹10 to ₹40, second quality ₹40 to ₹90, first quality top rates ₹90 to ₹150.